మంచిర్యాల జిల్లాలోని జైపూర్ మండలంలోని శివ్వారం గ్రామం మీదుగా పెద్దపల్లి జిల్లా మంథని రహదారికి కొత్తగా నిర్మిస్తున్న బ్రిడ్జి వల్ల భూములు కోల్పోతున్న గ్రామ రైతులు వ్యవసాయం మీదనే ఆధారపడుతున్న మేము మా భూముల కోల్పోవడం వల్ల రోడ్డు మీద పడే పరిస్థితులున్నాయని తమకు తగిన న్యాయం చేకూర్చాలని జైపూర్లో మంత్రి వివేక్ వెంకటస్వామిని కలిసి వినతి పత్రం ఇచ్చిన అవిడపు గణేష్, మాజీ సర్పంచ్ మరియు రైతులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
7 ఎకరాలు సార్, ఇక్కడ 3 ఎకరాలు, ఇంకో క్రాస్, ఇంకో వేరే కాడ 3 ఎకరాలు క్రాసింగ్ లైన్.
అలైన్మెంట్.